Dear friend, నమస్తే. చూడండి ఈ చెట్టు. చెట్టు కింద తప్పు చేసిన వాళ్ళకి ఎలా పనిష్మెంట్ ఉందో చూడండి. దయచేసి దేవుడిచ్చిన జన్మ, మన దేవుడిచ్చిన జన్మలో ఇలాంటి తప్పుడు పనులు చేయకుండా జీవితం హ్యాపీగా గడపాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మనిషి జీవితంలో తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తే సరిదిద్దుకోవాలి. తప్పు చేస్తే తప్పును ఒప్పుకోవాలి. అంతేకాని తప్పు చేసి మరి తప్పించుకొని తిరగడం చట్ట ప్రకారం నేరమవుతుంది. కాబట్టి తప్పు చేయొద్దు. వీలైనంతవరకు తప్పు చేయకుండా దేవుడిచ్చిన జీవితాన్ని హాయిగా అనుభవించాలని కోరుకుంటున్నా. చూడండి, తప్పు చేసిన వాళ్ళకు ఎలా శిక్ష ఉందో. దయచేసి తప్పులు చేయకండి, శిక్షలు అనుభవించకండి. Thank you very much. Thank you.